యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపల్ ఎన్నికల్లో నాలుగవ వార్డులో ప్రజా సమస్యలపై పోరాడే పార్టీ సిపిఎం అభ్యర్థి మొరిగాడి భాగ్యలక్ష్మిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ కోరారు. నేడు నాలుగవ వార్డులో సిపిఎం అభ్యర్థి, నాయకులు, కార్యకర్తలతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి జహంగీర్, నాయకులు కల్లూరి మల్లేష్, వెంకటేష్, ఇక్బాల్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి అవకాశాల మీద ప్రజలు చేసేటటువంటి సమస్యల మీద అండగా నిలబడి వాళ్ళ హక్కుల కోసం పోరాడేటటువంటి అభ్యర్థిగా సిపిఎం పార్టీ అభ్యర్థి ప్రజల తరఫున ఉంటుంది. మున్సిపాలిటీలో గెలిస్తే ఒక వార్డు వరకే పరిమితం కాకుండా ఈ పట్టణ అభివృద్ధి కోసం కూడా కృషి చేసేటటువంటి అభ్యర్థిగా ఆమె పనిచేస్తారు. సిపిఎం పార్టీ అందుకోసం పోరాడుతుంది. సిపిఎం పార్టీ నిరంతరం శ్రామిక వర్గాల సమస్యల కోసం పోరాడుతుంది, ఇళ్ల స్థలాల కోసం పోరాడుతుంది. తరఫున పోరాడేటటువంటి పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే పేద ప్రజల యొక్క అట్లాగే స్థానిక సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఎలాంటి అవినీతి లేకుండా, లంచాలు లేకుండా ప్రజల సమస్యలు పరిష్కరించేటటువంటి దానికోసం పోరాడేటటువంటి అభ్యర్థిగా ఉంటారు. అందుకని ప్రజలు మద్దతు ఇచ్చి.
మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్